రీతిలో పెద్దలు శ్రీ నరేంద్ర గారు అలాగే రాజకీయాల్లో మరి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ తండ్రి వారసత్వాన్ని పుణికి పుచ్చుకుని దేశ రాజకీయాల్లో తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నారు దగ్గుపాటి పురంధరేశ్వరి గారు తండ్రి వారసత్వం భర్త అడుగుజాడలలో వెరసి రాజకీయాల్లో ఒక విజయ కేరటం పురంధరేశ్వరి విజయేశ్వరిగా అవతారం ఎత్తి కూటమికి ఆంధ్ర రాష్ట్రంలో అందించాలని మనస్ఫూర్తిగా పలుకుతూ స్వాగతం పలుకుతున్నాం శ్రీమతి గారికి నాటి రోజుల్లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి శాఖకి మంత్రివర్యులుగా పనిచేసిన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షరాలిగా పెద్దలు శ్రీ నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు ఇచ్చాది వారి యొక్క చూపినటువంటి తోబలు ఆ మార్గదర్శకత్వంలో విశేషమైనటువంటి గమనంతో వెళ్లి విజయాన్ని సాధించినటువంటి వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం ఈ వేదిక మీదికి సవినయంగా తెలుగువారి తరపు నుంచి స్వాగత సుమాంజలు పలుకుతున్నాం మానవీయ దృక్పథానికి ప్రతీకగా ఉండేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సహధర్మచారిని అమ్మకు స్వాగతం పలుకుదాం సోదరిమణి విచ్చేశారు వారి యొక్క చేయుత వారి యొక్క సహకారం ఎన్నికల్లో చూసాం నాటి రోజున అన్యాయంగా అక్రమంగా ఇబ్బందులు పెట్టిన రోజున ఆ తల్లి రాష్ట్రమంతా తిరిగి అందరి యొక్క శక్తిని నింపి అందరికీ కావలసినటువంటి ఉత్సాహాన్ని ఇచ్చింది తమ కుటుంబ సభ్యులంతా కూడా మన లోకేష్ బాబు గారు బ్రాహ్మణి గారు అందరూ కూడా అద్భుతంగా పరిశ్రమించారు ఇవాళ విజయం చవి మా తల్లి వచ్చింది ఆ తల్లికి స్వాగతం అదిగో మన బాలయ్య బాబు సోదరితో ఆత్మీయంగా స్పర్శ గావిస్తూ ఉన్నారు స్వాగతం సంతోషం ఇది ఆత్మీయ ప్రమాణ స్వీకార మహోత్సవంగా ప్రతి ఒక్కళ్ళం పరిగణిస్తున్నాం పార్టీలకి అన్నిటికీ అతీతంగా పడిన కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు కోసం ప్రతి ఒక్కళ్ళు వేచి చూశారు